Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియో ద్వారా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. సో దాదాపుగా ఇద్దరు ముగ్గురు ఫార్మర్స్ అన్న వాళ్ళు అయితే కాల్ చేశారండి. సో రీజన్ ఏమి అంటే కనుక, అంటే ఇన్ఫర్మేషన్ ఏమి అంటే కనుక, ఒక ఫార్మర్ అన్న వచ్చేసి పెద్ద బాక్స్ అంటే ట్వంటీ కేజీస్ బాక్సెస్ వచ్చేసి తోటలోనే రెండు వందల రూపాయలకి అమ్మారంటండి ఈరోజు. అండ్ ఇంకొక ఫార్మర్ అన్న వచ్చేసి నిన్న ఇది అండ్ ఇన్ అంటే ఇరవై కేజీల బాక్స్ది ఈరోజు జరిగింది. నూట సారీ పదహైదు కేజీల బాక్స్ది నిన్న జరిగింది. పదహైదు కేజీల బాక్సెస్ వచ్చేసి నిన్న నూట అరవై రూపాయలకు అమ్మారంటండి, అంటే కొనుక్కున్నారనమాట. సో వాళ్ళు వచ్చేసి తోట మీదే తీసుకుంటున్నారనమాట. అంటే ఫార్మర్ అన్న కటింగ్ చేసి ఇచ్చి బాక్స్ రెడీ చేసి ఇస్తే వాళ్ళు తీసుకొని వెళ్తారనమాట. అంటే ఆ బాక్స్ ఒక బాక్స్ వచ్చేసి చిన్న బాక్స్ అంటే పదహైదు కిలోల బాక్స్ నూట అరవై రూపాయలతో కొనుగోలు చేశారు. అండ్ తర్వాత పెద్ద బాక్స్ని వచ్చేసి ఈ రోజు రెండు వందల రూపాయలు. సో ఫార్మర్స్ అన్న వాళ్ళకు ప్రైజెస్ ఏ విధంగా వెళ్తున్నాయి అనేది తెలియకపోవడం వల్లనో మరి ఇంకా ఏమి అనేది అయితే తెలియడం లేదు. సో వాళ్ళ కొడుకులు అనమాట, అంటే పక్కన వేరే ప్లేస్లో ఉన్నారనమాట. అంటే ఈ విలేజ్లో కాకుండా వేరే దగ్గర జాబ్ చేస్తూ ఉన్న వాళ్ళైతే మాకు కాల్ చేశారనమాట. సో చాలా మోసం జరుగుతోంది. అండ్ రాయదుర్గము అండ్ కళ్యాణదుర్గం ఏరియాలో వచ్చేసి ఫార్మర్స్ వాళ్ళు చాలా మోసపోతున్నారు, కొంచెం చెప్పండి మీ ఛానల్ తరపు నుంచి అని అడిగారనమాట. సో ఫార్మర్స్ అన్న వాళ్ళకు తెలియచేస్తున్నది ఏమి అంటే గనక, నేను ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ మార్కెట్లో ఏ ప్రైజ్ వెళ్తుందో ఆ ప్రైజ్ నేను అర్లీ మార్నింగ్ అండ్ అనంతపురం వచ్చేసి కళ్యాణదుర్గం రాయదుర్గం వాళ్ళకు నేను Anantapuram market information day one నుంచి కూడా తెలియచేస్తున్నాను. సో ప్రైజెస్ ఆ రోజు ఏం టాప్ రేట్ వెళ్ళింది, ఏం యావరేజ్ వెళ్ళింది అనేది నేను ప్రతిరోజు మన ఛానల్ ద్వారా షేర్ చేస్తూనే ఉన్నాను. సో ఒకవేళ మీకు తెలియకపోకపోవచ్చు, బట్ పక్కన ఛానల్స్ అయినా అంటే నా ఛానల్ అనే కాదు ఇతర ఛానల్స్, అప్పుడంటే టూ త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే నాలుగైదు ఛానల్స్ ఉంది. అండ్ ఇప్పుడు వచ్చేసి బోల్డ్ అన్ని ఛానల్స్ వచ్చాయి. అందులో ఏదో ఒకటి చూసినా తెలుస్తుంది ఈరోజు ప్రైస్ ఎంత, ఎంతకు సేల్ జరుగుతుంది, పెరిగిందా తగ్గిందా అనేసి. సో అది మీరు తెలుసుకొని కొంచెం సేల్ చేసుకుంటే బెటరు. అండ్ ఇన్ని రోజులు అతి భారీ ఎండలకు పంట కాపాడుకొని ఇప్పుడు చేతికొచ్చిన టైంలో ఇన్ని రోజులు అంటే ప్రైజెస్ లేవు, లైట్ తీసుకోండి, దాన్ని అక్కడికి వదిలేయండి, అంటే అది అదృష్టం లేకపోవడం వలన. బట్ ఇప్పుడు రాక రాక ప్రైజెస్ వస్తున్నాయి, మంచి ప్రైజ్ వెళ్తుంది. అండ్ అనంతపురంలో ఈరోజు పదహైదు కిలోల బాక్సు సూపర్ టాప్ వచ్చేసి మూడు వందల నలభై రూపాయలండి. అండ్ యావరేజ్ తీసుకుంటే కనుక క్వాలిటీ ఉన్నటువంటి ప్రతి ఒక్క లాటు కూడా ప్రతి బాక్సు కూడా రెండు వందల రూపాయల పైన నడుస్తుంది. సో ఇది నేను ఛానల్ ద్వారానే అందరికీ తెలియచేశాను. అండ్ అంతేకాకుండా కోలార్లో వచ్చేసి సూపర్ టాపు నాలుగు వందల నలభై రూపాయలండి. అక్కడ కూడా పదహైదు కిలోల బాక్సెసే ఉంటాయి. సో సూపర్ టాప్ నాలుగు వందల నలభై రూపాయలు అండ్ యావరేజ్ వచ్చేసి రెండు వందల రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల వరకు జరిగింది. అండ్ ఆ తర్వాత అంగళ్ళు తీసుకుంటే గనక అక్కడ ఇరవై నాలుగు కిలోల బాక్సెస్ ఉంటాయండి. సో అక్కడ వచ్చేసి సూపర్ టాపు ఏడు వందల యాభై రూపాయలు దాదాపుగా రెండు మూడు లాట్ల పైనే వెళ్ళాయి. ఇక యావరేజ్ తీసుకుంటే కనుక మూడు వందల నుంచి ఏడు వందల వరకు నడిచింది. సో దాదాపుగా మూడు వందల నుంచి ఆరు వందలు వేసుకున్నప్పటికీ కూడా మీరు అమ్ముకున్న ప్రైస్కి అక్కడ వెళ్తున్న ధరలకి, సో మీరు ఆ మార్కెట్కి వెళ్ళండి అని కాదండి నా ఉద్దేశము. అనంతపూర్కి రాండి, అనంతపూర్లో సేల్ చేసుకోండి, అనంతపూర్ మార్కెట్ చూడండి అని చెప్పడం లేదు. బట్ మీరు తోట దగ్గర అమ్మినప్పటికీ కొంచెం మంచి ప్రైస్కి, మీకు అనుకూలంగా ఉన్న ప్రైస్కి, గిట్టుబాటు ధరకి ఇప్పుడు ప్రైజెస్ ఉన్నాయి కాబట్టి మీరు సేల్ చేసుకుంటే బెటర్ అని నా ఉద్దేశము. అండ్ ఇన్ని రోజుల అతి భారీ ఎండలకి ఆ టమోటా కాపాడుకోవడానికి మీరు ఎంత ఇబ్బంది పడి ఉంటారో నాకు ఐడియా ఉంది. సో అందువల్లే నేను తెలియచేస్తున్నాను. ప్రజెంట్ వచ్చేసి మంచి అతి భారీ ధరలు అయితే కాదండి, బట్ ఇన్ని రోజుల కంటే ఇప్పుడున్న ధరలు చాలా బెటర్ అని చెప్తున్నాను. ఇన్ని రోజుల తర్వాత మంచి ప్రైస్ చూస్తున్నారు. సో ఆ ప్రైస్కి మీరు సేల్ చేసుకోకుండా అతి తక్కువ ధరకి ఇస్తున్నారు. సో మీరు ఎందువల్ల మోసపోతున్నారు అండ్ వాళ్ళు ఏం చెప్తున్నారు నాకైతే తెలీదు. బట్ మీరు వాళ్ళకు చెప్పండి మంచి ప్రైజెస్ వెళ్తున్నాయి, మీరు మార్కెట్కి మీరు ఏ మార్కెట్కి వెళ్తారో వాళ్ళకు కాల్ చేసుకోండి, కనుక్కోండి. సో అన్నీ చేసిన తర్వాత మీరు తక్కువ ధరకు ఎందుకు ఇస్తున్నారో నాకేం తెలియడం లేదు. బట్ మోసపోకండి, ఎవరి చేతిలో కూడా మోసపోవద్దు, ఇదొకటే చెప్పగలను. ప్రైజెస్ కొంచెం బెటర్గా నడుస్తున్నాయి ఇప్పుడు ప్రజెంట్. అనంతపురంలో కోలార్లో పదహైదు కిలోల బాక్సెస్ మాత్రమే ఉంటాయి. ఈరోజు అనంతపురంలో మూడు వందల నలభై టాపు, యావరేజ్ రెండు వందల నుంచి మూడు వందలు. సో ఆ తర్వాత కోలార్లో నాలుగు వందల నలభై రూపాయలు టాపు, అక్కడ కూడా పదహైదు కిలోల బాక్సెస్ ఉంటాయి. యావరేజ్ వచ్చేసి రెండు వందల నుంచి నాలుగు వందలు. సో మీరు అమ్మిన ప్రైజు ఇరవై కేజీల బాక్సు రెండు వందల రూపాయలు. సో మీకు అర్థమవుతుంది అని నేను అనుకుంటున్నాను. సో చాలా నష్టపోతున్నారు, ప్లీజ్ నష్టపోకండి. ప్రైజ్ ఉంది, మీరు కనుక్కోండి, ఒకటికి రెండు సార్లు కనుక్కొని తోటి ఫార్మర్స్ అన్న వాళ్ళతో కనుక్కొని. సో ఇక్కడ కామెంట్ బాక్స్లో ఒక లింక్ ఇస్తానండి. ఆ link hello Anantapur WhatsApp group sorry group number. So దానికి వచ్చి యాడ్ అయిన తర్వాత సో డైలీ ఇన్ఫర్మేషన్ నేను షేర్ చేస్తూనే ఉంటాను. కొంచెం ఇన్ఫర్మేషన్ తెలుసుకొని సేల్ చేసుకోండి. ఎంత కష్టపడితే పంట చేతికి వస్తుంది. మామూలుగా ప్రైజెస్ ఉండవు, ఇప్పుడు ఉన్నాయి. సో మంచి ప్రైస్కి అమ్ముకోండి అన్న, ఇబ్బంది పడద్దు, నష్టపోవద్దు. సో ఇదే ఇన్ఫర్మేషన్, ఇంక ఇంతకంటే నేనేం చెప్పదలుచుకోలేదు. Please save farmer. Thank you for watching this video. And వర్షం ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక దాదాపుగా ఎనిమిదో తేదీ నైట్ నుంచి వర్షం కంటిన్యూగా పడుతూనే ఉందండి. అండ్ ఈ వీడియోలో కూడా ఇది కళ్యాణదుర్గం ఏరియా వీడియో అనమాట. ఫార్మర్స్ అన్న వాళ్ళు షేర్ చేశారు. సో నాకు ప్రతి ఒక్క వీడియో కానివ్వండి, ఫోటో కానివ్వండి ఇచ్చేది ఫార్మర్స్ అన్న వాళ్ళేనండి. ప్రతి ఒక్క ఫార్మర్ అన్నకి కూడా చాలా చాలా ధన్యవాదాలు. అండ్ వర్షం ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఎనిమిదో తేదీ నైట్ నుంచి ఇప్పటి వరకు వర్షం డైలీ పడుతూనే ఉందండి. నైట్లో కానీ డే టైం కానివ్వండి, కొంచెం గ్యాప్ ఇచ్చి పడుతూనే ఉందన్నమాట. అండ్ తోటలు వచ్చేసి చాలా మంచిగా చూసుకోండి, జాగ్రత్తగా చూసుకోండి అన్న. అండ్ వర్షం ఆగిపోయిన తర్వాత అప్పుడు వర్షం పడదు అనుకుంటే కనుక స్ప్రేయింగ్స్ ఇవ్వడం, మచ్చ రాకుండా చూసుకోండి జాగ్రత్తగా. అండ్ ఇంకా ఈ రోజు వచ్చేసి వాతావరణం పంతొమ్మిదో తేదీ వరకు కూడా రైన్ కంటిన్యూ అవుతుంది అని చెప్పారు. సో సో జాగ్రత్త అన్న. అనంతపురంకి వచ్చేసి వాతావరణము ఎనిమిదో తేదీ నుంచి పంతొమ్మిదో తేదీ వరకు ఉంది అని ఇప్పుడు చెప్పారు. అండ్ నిన్న మొన్న పదమూడు వరకు ఉంది అని చెప్పారు. సో పంతొమ్మిది వరకు అంటే సో జాగ్రత్త తోటలు. Thank you.